ఈ మధ్యకాలంలో ఆ, చిన్న వయసు దగ్గర నుండి పెద్ద వయసు వరకు, ఏదైనా సరే చిన్న వయసు నుండి పెద్ద వయసు వరకు హార్ట్ అటాక్లు ఎక్కువగా వస్తున్నాయి, గుండె జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి. అసలు ఇవి దేనివల్ల వస్తున్నాయి? మనం ఎలా కనుక్కోవాలి వాటిని ఒకవేళ వస్తే?
అయితే గుండె జబ్బులకు సంబంధించి మెయిన్ ఏంటంటే హార్ట్ అటాక్ అంటే రక్తనాళం ర- మూసుకుపోవడం అనేటువంటిది కారణం. ఆ రక్తనాళం మూసుకుపోవటానికి అనేక కారణాలు ఉంటాయి. వాటిలో ఏంటంటే మెయిన్ మన అలవాట్లు మన అలవాట్లు సిగరెట్ తాగటం, ఆల్కహాల్ సేవించటం. ఈ రెండింటి వల్ల ఏమవుతుందంటే లోపల రక్తనాళం మూసుకుపోయే అవకాశం ఉంటుంది. దీంతో పాటు బీపీ, షుగరు ఈ రెండు కూడా యాడ్ అయినాయి అంటే అది ఇంకా త్వరగా మూసుకుపోతుంది. ఈ నాలుగు లక్షణాలు కనుక ఉంటే కనుక హార్ట్ అటాక్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీంతో పాటు ఏంటంటే ఆహారంలో కొవ్వుకు సంబంధించిన ఆహారం ఎక్కువ తీసుకోవడం. ఇవి ఐదు లక్షణాలు ఉంటే కనుక హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మనం షుగరు, బీపీ ఉంటే రెగ్యులర్గా మందులు వాడుకోవటం, మద్యపానానికి దూరంగా ఉండటం, సిగరెట్ స్మోకింగ్ అనేటువంటి ఆపేయటం ద్వారా దానికి వచ్చే ఛాన్సెస్ తగ్గించుకోవచ్చు.